ప్రధాని మోడీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులకి, తరువాత కాంగ్రెస్ మిత్రపక్షంగా ఉన్న ముఖ్యమంత్రులకి అయితే ఒక సవాలు విసరటం జరిగింది. మీ రాష్ట్రాలకి పెట్టుబడులు వస్తున్నాయా, పరిశ్రమలు ఎందుకు రావటం లేదు అనేది అయితే ఒక ప్రశ్న వేయటం జరిగింది. వస్తున్నాయంటే చెప్పండి, చర్చకి సిద్ధము అనేది అయితే ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎన్నికల కోసమో లేకపోతే రాజకీయ ప్రయోజనం ఆశించో తాను చెప్తున్న మాటలు కాదు. ఇది అంటే కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ పారిశ్రామికవేత్తలకు, వ్యాపారులకు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి, వాళ్ళని వ్యతిరేక మావోయిస్టు భావజాలంతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఒక పెట్టుబడులు అనేది మొత్తం కూడా ఆయా రాష్ట్రాలకి రావటం లేదు, పరిశ్రమలు కూడా వ్యాపారవేత్తలు అక్కడికి రావటానికి భయపడుతున్నారు అనేది అయితే ప్రధానమంత్రి స్పష్టం చేయటం జరిగింది. తనను కలిసిన మొత్తం పారిశ్రామికవేత్తలు కూడా అదే భావాన్ని, అంటే ఆయా రాష్ట్రాలకు మేము వెళ్ళము అనేది అయితే చెప్తున్నారని కూడా ప్రధానమంత్రి చెప్పటం అయితే ఇక్కడ ఒక ప్రత్యేకంగా చెప్పొచ్చు. అయితే దీంట్లో చూసినట్లయితే రాహుల్ భావజాలం వల్ల రాహుల్ మాట్లాడుతున్న అంటే వ్యాపారవేత్తలకి పారిశ్రామికవేత్తలకి వ్యతిరేకంగా రాహుల్ మాట్లాడుతున్నాడు కాబట్టే ఆ భావజాలంతో ఆ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అంటే తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, హిమాచల్ వీటన్నిటిని కూడా ఆయన ప్రధానమంత్రి ఉదాహరించడం జరిగింది. దాంతోపాటుగా మిగతా అంటే ఆ కాంగ్రెస్ ప్రభావం ఉండే రాష్ట్రాలన్నింటిలో కూడా ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళైతే ఎక్కడా కూడా పెట్టుబడులు పెట్టే అవకాశం లేదు. కాబట్టి యువతకి భవిష్యత్తులో పెద్ద నష్టం చేకూరుతుంది ఆయా రాష్ట్రాల్లో అనేది అయితే ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇది సవాలుని ఏ విధంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు అంటే తెలంగాణ లాంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏ విధంగా స్వీకరిస్తారు అనేది అయితే మనం వేచి చూడాలి.